Hi friends, welcome to Rishi creations. Friends, మరి శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ప్రతి సంవత్సరం మరి ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలలో భాగంగా మరి నిన్న నాలుగు పళ్ళ విభాగం పూర్తి చేసుకొని మరి ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత వచ్చేసి చిన్నరత్నం గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి ఈ జత రీసెంట్గా మరి ఎక్కడెక్కడ పోటీలకు వెళ్ళారు, మరి ఎక్కడెక్కడ ఏ ప్లేసులు సాధించారు అనేది మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సెకండ్ కొత్తకోట పందెంలో సెకండ్ ప్లేస్.
కొత్తకోటలో సెకండ్. ఓకే ఫ్రెండ్స్, మరి రీసెంట్గా జ రెండు రోజుల క్రిందట జరిగినటువంటి కొత్తకోట గ్రామం, డోన్ మండలం, కర్నూలు జిల్లాలో నిర్వహించినటువంటి ఆరుపళ్ళ విభాగంలో మరి పాల్గొన్న పంతొమ్మిది జతల్లో రెండవ బహుమతిని సాధించినటువంటి జత ఫ్రెండ్స్.
డోన్ మండలం, డోన్ మండలం.
మరి చిన్నరత్నం గారు, బీదాంధ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి ఎమ్మిగనూరు ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది ఈరోజు. మరి ఎర్రకత్వ గోపాల్ గారి సారథ్యంలో మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తున్నటువంటి జత చిన్నరత్నం గారిది. చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో.